ఆ మంత్రశక్తికి ఈశ్వరుడు పలుకుతాడు. ఆ మంత్రశక్తిని శబ్దశక్తిని మినహాయించి పదార్థశక్తిని ఒక్కదాన్ని పరిశీలనం చేస్తే పూర్ణ ఫలితాన్ని అంచనా వేయడం సాధ్యమయ్యే విషయం ఎప్పుడూ కాదు. కాబట్టి ఇప్పుడు ఆ యాగంలో వచ్చినటువంటి రథాన్ని అధిరోహించాడు బలిచక్రవర్తి, యుద్ధానికి బయలుదేరాడు. అందరికీ తెలుసు కదూ, శుక్రాచార్యుల వారు యజ్ఞం చేయించారు. యజ్ఞం చేయించారు కాబట్టి ఇప్పుడు దేవతల అనుగ్రహం అంతా కూడా ఒరిగిపోయింది బలిచక్రవర్తి వైపుకి. ఎవరు ఆయన్ని ఓడించగలరు? అందుకని ఎవరు యుద్ధానికి ఇష్టపడలేదు. అన్నీ ఆయనకి వశమైపోయి స్వర్గలోకానికి వెళ్ళాడు. స్వర్గలోకంలో ఇంద్రుడు ఒక చమత్కారం చేశాడు. ఆయన ఎలా వచ్చింది బలిచక్రవర్తికి ఇంత శక్తి అని అడిగాడు. దేవతల పట్ల కదా ఉంటుంది ఈశ్వర కృప, రాక్షసుడికి ఎందుకు వెళ్ళిందని అడిగాడు. శుక్రాచార్యుల వారి శుశ్రూష చేశాడు. గురుసేవ వలన గురువు యజ్ఞం చేసి బలిచక్రవర్తికి శక్తినిచ్చాడు. నేను నా గురువును అడుగుతాను, నా గురువు నన్ను రక్షించాలిగా. పరిగెత్తుకుంటూ బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. అది గురువు అన్న మాటకు అర్థం. అయితే ఇప్పుడు మళ్ళీ ఉత్తర క్షణం బలిచక్రవర్తికి ఉన్న శక్తి పోయేటట్టుగా నేను యజ్ఞం చేస్తాను అని అనలేదు బృహస్పతి. కాలము అని ఒక మాట ఉంది. ఆ కాలమునందు ప్రతికూలత అన్నది ఉన్నప్పుడు ఓర్పు ఒక్కటే పరిష్కారం. ఆ ఓర్పు అన్న మాటకు అర్థం ఏమిటంటే కష్టాన్ని ఇష్టంగా స్వీకరించడం. ఇప్పుడు కాలం ప్రతికూలమైతే ఏమవుతుందంటే కష్టం వస్తుంది. హరిశ్చంద్రుడికి రాలా ఎన్ని కష్టాలు వచ్చాయి? ధర్మరాజు గారికి రాలా ఎన్ని కష్టాలు వచ్చాయి? కష్టం ఎందుకు వస్తుంది అంటే కాలము ప్రతికూలమైంది. కాలము ప్రతికూలం అవడం అంటే ఈశ్వరుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. గత జన్మ పాపములనేదో దృష్టిలో పెట్టుకుని, లేదా ఇతరులకు అనుగ్రహాన్ని కటాక్షిస్తూ వాళ్ళ కోరిక తీర్చడంలో వీడు బాధపడవలసి ఉంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు దానికి ఓర్పు ఒక్కటే పరిష్కారం. అంటే నువ్వు కష్టములను ఇష్టంగా వహించాలి. భారంగా ఎంతో నలుగుడు పడిపోతూ అయ్య బాబో ఏమిటి నా నాకు ఈ కష్టం అనుకుంటూ దాన్ని అనుభవిస్తే ఎక్కువ కాలం అనుభవించలేడు. అప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఆలోచన, ఇన్ని కష్టాలు పడే కన్నా ఈ శరీరం వదిలేద్దాం అంటాడు. అదో మహా.